Daughter of Subrahmanyam, B C B Gowda, Buchireddypalem, Shri Potti Sriramulu Nellore జిల్లా చెందిన పాప. ఈ పాప ఎంబీబీఎస్. ఇందాక బాబు ఎంబీబీఎస్ అండి. Saripalli Praveena, daughter of Vasu, Guntur district pharma D. సిటీలో ఏజీబీఎస్ స్టూడెంట్ అండి, కోలలపూడి, బాపట్ల జిల్లా. దయచేసి స్టూడెంట్స్, ఈ పది మంది స్టూడెంట్స్ ఒక్కసారి డయాస్ మీదకి వస్తే.
ఆత్మీయ జెస్సీ బంధువులకి హృదయపూర్వక నమస్సులు. మనం గౌడజన సేవా సమితి అనేటువంటి ట్రస్టు ఎనిమిది సంవత్సరాల క్రితం రిజిస్టర్ చేయించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మన రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ గెస్సీ విద్యార్థులు వారి యొక్క విద్యను పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగాలు వాళ్ళు సాధించలేకపోతున్నారు. అందుకని వారికి ప్రత్యేకమైనటువంటి శిక్షణ పోటీ పరీక్షలకు ఇస్తే బాగుంటుందనేటువంటి ఆలోచన రావడం, ఆ ఆలోచన ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ, ఈ పెద్ద బిల్డింగ్. దీనిలో మీ అందరికీ తెలిసిన విషయమే, ఎనిమిది సంవత్సరాల క్రితం మనం డెబ్భై రెండు సెంట్లు ఇక్కడ నిర్మా కొనుగోలు చేయడం, తర్వాత ఈ నిర్మాణం ప్రారంభించడం, ఈ నిర్మాణం ఇంతవరకు రావడం, ఇంతకంటే ఎక్కువ నిర్మాణానికి వెళ్ళేటువంటి స్తోమత లేకపోవడం, స్తోమత ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోవడం కారణంతో ఈ నిర్మించినటువంటి భవనము వృధా పోకూడదు అనేటువంటి లక్ష్యంతో ఈ స్టిల్ట్ ఫ్లోరే కాకుండా పైన ఉన్నటువంటి రెండు ఫ్లోర్లతోనే మనము ఈ సంవత్సరం నాలుగు సంవత్సరాల తర్వాత ప్రకటించబడినటువంటి గ్రూప్ టూ పరీక్షలకి శిక్షణ ఇవ్వడం అనేటువంటిది ప్రారంభించాము. ఈ శిక్షణ దగ్గర దగ్గర ఇంకొక పది రోజుల్లోనే పూర్తి కాబోతోంది. ఈ నేపథ్యంలో మనము తరగతులను హైదరాబాద్ నుంచి ఫ్యాకల్టీని పిలిపించడం, ఈ పది పన్నెండు మంది ఉన్నా సరే ఏమైనా సరే మనం ప్రారంభించాలనేటువంటి నిర్ణయం మన మేనేజ్మెంట్ అనుకోవడం, దాని ప్రకారం ఇది కొనసాగుతూ ఉంది. ఈ వారం రోజుల్లో సిలబస్ అయిపోబోతుంది. ఈ విద్యార్థులందరూ వారి వారి ఇళ్ళకి వెళ్తారు. వెళ్ళి ఈ ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ ఆ ప్రాంతాల్లో పరీక్షలు కాబట్టి అప్పటికి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. మరి ఇక్కడ ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు, వచ్చిన తర్వాత ఏమి దీన్ని మీరు ఏం ఆశించి వచ్చారు, ఏమి పొందారు అనేటువంటి విషయాలు ఒక్కొక్క విద్యార్థి వచ్చి, ఇక్కడ శిక్షణ పొందినటువంటి విద్యార్థి వచ్చి ఆయన పేరు, ఆయన ఊరు, ఆయన తల్లిదండ్రుల పేరు, జిల్లా, ఆయన చదువు, ఇక్కడికి రావడానికి ఎలా తెలిసి వచ్చారు, వచ్చిన తర్వాత ఇక్కడ ఆయన ఆశించిన తీరులో ఏమేమి ఉన్నాయి అనేటువంటిదంతా ఒక్కొక్క విద్యార్థి వారి యొక్క అభిప్రాయాన్ని చెప్తారు. ఇక్కడ మనం కూర్చున్నటువంటి వాళ్ళల్లో నా కుడివైపున వాకా రాంగోపాల్ గౌడ్ గారు, ఆయన పక్కన వడ్డెంగుంట సుబ్బారావు గారు, ఆ తర్వాత స్వప్న గారు, తర్వాత ఏమన్నా యాలాద్రి గారు, ఎడమవైపున ఏమన్నా జల్లెడి శ్రీనివాసరావు గారు, డాక్టర్ సేవాకుమార్ గారు, సందీప్ గారు ఇక్కడ ఫ్యాకల్టీ, అలాగే మా అమ్మాయి జ్యోతి మేకపోతుల జ్యోతి గారు, ఈ ఈ అందరు కూడాను దీంట్లో ప్రధానమైనటువంటి వ్యక్తులే. వీళ్ళందరి యొక్క భాగస్వామ్యం దీంట్లో ఉంది. అందువలన అందరూ కూడాను వాళ్ళ సమక్షంలో మనకి ఒక్కొక్క విద్యార్థి ఆయన ఏమి ఇక్కడ పొందుతున్నాడు అనేటువంటి చెప్తే చాలా బాగుంటుందనేటువంటి ఆలోచనతో ఒకటి, అలాగే మీ అందరికీ ఇక్కడ ఏం జరుగుతుందో తెలియాలి అనేటువంటిది రెండు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ చిన్న కార్యక్రమం జరపడం మొదలెట్టాం.
వెంకటేశ్వర సాయిరాం, మాది నెల్లూరు డిస్టిక్, కావలి మండలం, శ్రీపురం విలేజ్. మా నాన్న పేరు జాలారావు, ఫార్మర్. అమ్మ అంజలి. ఇక్కడ తెలుసుకున్నా అంటే నేను ఫస్ట్ హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటా ఉన్నాను. అక్కడ సాఫ్ట్వేర్ సంబంధించి అక్కడ అయిపోయింది. ఇంకా ఒక రెండు నెలలు అట్టు వల్ల సార్ ఇక్కడ బాగుంది అన్నీ చెప్పాడు, తోట ప్రభాకర్ సార్, రిటైర్డ్ డిఎస్పి. దాని ద్వారా తెలుసుకొని సార్ ఎమర్జెన్సీకి పంపించేసాడు. ఇక్కడికి వచ్చిన చంద్రమౌళి సార్ రిసీవ్ చేసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇక్కడ హాస్టల్ అంతా బాగుంది. బయట చూసిన ప్రకారం అయితే ఇక్కడ ఇంకా అమీర్పేటలో ఉన్నప్పుడైతే అసలు బాగుండేది కాదు. అంతా హాస్టల్ కానీ అంతా చిన్న చిన్న రూములు, ఇరుకు ఇరుగ్గా, ఫుడ్ కూడా అసలు సరిగా ఉండేది కాదు. ఇక్కడికి వచ్చిన వల్ల ఫుడ్ కానీ అంతా సార్ ప్రతిరోజు అడగటం కానీ ఎలా ఉంది, ప ప్రతి ఒక్కరిని పక్కన పిలిచి కానీ రోజు వచ్చి సార్ అంటే ఫస్ట్ అద్దంకి శ్రీధరబాబు సార్ వచ్చాడు, మోటివేషన్ ఇచ్చాడు. ప్రతి ఒక్కరిని తీసుకొచ్చేది ప్రతిసారి మోటివేషన్ ఇవ్వటం కానీ అట్లా జరిగేది ప్రతిసారి ప్రతిరోజు కూడా. పైన రూమ్స్ కానీ ప్రతి ఒక్కటి పెద్దగా ఉండటం, డిజిటల్ బోర్డు, ఫ్యాకల్టీ పరంగా వస్తే ప్రతి ఒక్కరు ఐఏఎస్ రేంజ్లో వెళ్ళి అక్కడికి వెళ్ళి చిన్న మిస్టేక్ వల్ల బయటకు వచ్చిన వాళ్ళే కానీ ఫ్యాకల్టీ కూడా బాగా చెప్తున్నారు ప్రతి ఒక్కరు. ఇక్కడ వాతావరణం చూసినా కూడా అంతా వాతావరణం కూల్గా బాగుంది అంతా.
First of all, thank you for giving me this wonderful opportunity. My name is Gafur Sheikh. I am from Guntur. I completed my B Tech in Narasaraopet Engineering College in Information Technology specialization. ఇక్కడ నాకు మా ఫాదర్ వాళ్ళ ఫ్రెండ్ సజెస్ట్ చేశారు, ఇట్లా కౌండిన్య్ ఐ ఏ ఎస్ అకాడమీ ఉంది, ఒకసారి అక్కడికి వెళ్ళి ట్రై చేయి అని చెప్పేసి. నాకు నేను టెక్నికల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి నాకు కొంచెం టిపికల్ నర్వస్ ఉండేది, ఎట్లా ఉంటుంది ఏంటి, నాకు ఫస్ట్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ మీద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ మీద అంత అవగాహన ఉండేది కాదు. సో కొంచెం టిపికల్ నర్వస్తో నేను ఇక్కడికి వచ్చానన్నమాట. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత I feel that really ఇక్కడ ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ కానీ, ఆ టెక్నికల్ ఫెసిలిటీస్, ఇంకా స్టాఫ్, ఇంకా ఈవి నారాయణ sir really I he's very helpful towards students. చాలా హెల్ప్ చేస్తారు, చాలా సపోర్టివ్గా ఉంటారు, ఎప్పుడు స్టూడెంట్స్ పక్షాన్నే ఉంటారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఫ్యాకల్టీ కూడా really they are very experienced towards subject. If you have any doubts they they feel very free to tell. ఎన్ని ఎన్నిసార్లు అయినా వాళ్ళు మనకి ఏం చిరాకు పడకుండా, ఏం చే ఇట్లా ఏం కాకుండా ఎన్నిసార్లు అయినా చెప్తారు.
సబ్జెక్ట్ ఫస్ట్ వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటంటే ఫస్ట్ సబ్జెక్ట్ అనేది స్టూడెంట్కి బాగా అర్థం అవ్వాలి అనే ఒక ఎయిమ్తోనే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ కానీ స్టాఫ్ కానీ అందరూ పనిచేస్తున్నారనమాట. ఇక్కడ ఇంకా స్టూడెంట్ ఫెసిలిటీస్ వచ్చేసరికి రియల్లీ హాస్టల్ ఫెసిలిటీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఫుడ్ విషయంలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగినా కానీ ఈవీ నారాయణ సార్ పర్సనల్గా అందరినీ ఒక్కొక్కరిని కాంటాక్ట్ చేసి వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఎప్పటికప్పుడు చెప్తూ తీసుకుంటూనే ఉంటారు. If he feel any fault towards students, really he he will take immediate action towards them. But ఎక్కడ కూడా తక్కువ చేయరు. And financially he is very supportive towards students. I really sir, I personally thank you to this. And ఇక్కడ క్యాస్ట్, కులం, రిలీజియన్ అని చెప్పేసి ఏ డిఫరెన్స్ అనేది చూపియరన్నమాట. All are friendly towards us. ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ఇంకా ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కానీ ఎవరైనా కానీ ఎవరు అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయి అందరినీ అట్లా సపోర్ట్ చేసుకుంటూనే ఉంటారు. So I feel it's an honour sir. రియ ఫ్యూచర్లో నేను ఈ ఇన్స్టిట్యూట్కి చాలా రుణపడి ఉంటాను. If I am good position, బాగా ట్రై చేస్తున్నాను. So thank you for giving me this wonderful opportunity. Thank you sir.
గౌరవనీయులు.
Sir sir.